Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. సూర్యప్రతాప్ జైలుకు వెళ్లడంతో విజయాంబిక అండ్ దీపక్ ఇద్దరు సంతోషంగా ఉంటారు. ఇటువైపు జీవన్ మాత్రం ఛా, ఆ మల్లెల మాధవి నా నుండి తప్పించుకుంది, కానీ నా ప్లాన్ ప్రకారం సూర్యప్రతాప్ జైలుకు వెళ్ళాడు. ఇప్పుడు ఆ సూర్యప్రతాప్ పరువంతా గాల్లో కలిసిపోయింది. ఇంకా ఆ సూర్యప్రతాప్ చేతిలో అయిపోయినట్టే. తను బ్రతుకుంటే ఏది ఏం చేసైనా నన్ను ఓడిస్తూనే ఉంటాడు. కాబట్టి ఆ సూర్యప్రతాప్ని ఎలా అయినా జైల్లో జైల్లోనే ఫినిష్ చేసేయాలి అని జీవన్ ఒక ప్లాన్ వేసుకుంటాడు. ఇది ఇలా ఉండగా రూపా రాజు జైల్లో ఉన్న సూర్యప్రతాప్ దగ్గరికి వెళ్తారు. పెద్దయ్యా, మీరు ఎందుకు అరెస్ట్ అయ్యారు పెద్దయ్యా అని అడుగుతాడు రాజు. చెప్పాను కదా రాజు, అయినా ఇదంతా నా తప్పే. మీరిద్దరూ ఎన్నిసార్లుగానో తనని నమ్మద్దు నమ్మద్దు అని చెప్పారు. కానీ నేనే మీ మాటలు వినకుండా పంతానికి పోయి ఆ మల్లెల మాధవిని గుడ్డిగా నమ్మాను. నమ్మినందుకు నన్ను తను ఇంతలా మోసం చేస్తుంది అని అస్సలు అనుకోలేదు అని అంటారు సూర్యప్రతాప్. నాన్న, తను మిమ్మల్ని ఎంత మోసం చేసినా మీరు మాత్రం మీరు మాత్రం నిర్దోషని మాకు తెలుసు నాన్న. మీరు సంతోషంగా బయటికి రావాలి నాన్న. మీరు బయటికి వస్తారు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి నాన్న, మీరు అమ్మని అవమానించారు, అనుమానించారు. తను తప్పు చేసింది అని ఎవడో చెప్తే నమ్మేశారు నాన్న. కానీ అమ్మ చూసారా, ఎన్ని సాక్ష్యాలు ఉన్నా, ఎంతమంది మీరు తప్పు చేశారు అన్నా సరే అమ్మ మాత్రం మిమ్మల్ని నమ్ముతుంది. సూర్యప్రతాప్ అలాంటి పని చెయ్యరు, తను అలాంటి వాడు కాదు అని అమ్మ మిమ్మల్ని నమ్ముతుంది. అది నాన్న, అది అమ్మంటే. ఇప్పటికైనా అమ్మని అర్థం చేసుకోండి నాన్న అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా రూప ఆలోచనలో పడతారు సూర్యప్రతాప్. ఇది ఇలా ఉండగా జీవన్ దగ్గరికి రాధిక వెళ్తుంది. జీవన్, నువ్వు చెప్పినట్టే చేశాను జీవన్, ఇప్పుడు నా డబ్బులు నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను జీవన్ అని అంటుంది. ఇస్తాను రాధిక, ఖచ్చితంగా ఇస్తాను, కానీ ఇప్పుడు కాదు. కోర్టులో సూర్యప్రతాప్కి శిక్ష పడాలి. అందరూ సూర్యప్రతాప్ని చూసి వెక్కిలిగా నవ్వుకోవాలి. వాడి పరువంతా పోయి ప్రాణాలు కూడా పోవాలి. అప్పుడే అప్పుడే నేను నీకు డబ్బులు ఇస్తాను అని అంటారు. ఏంటి ప్రాణాలు పోవడమా అని అంటుంది. అవును, అది కూడా ఎవరో కాదు, తన్ని చంపబోయేది నువ్వే అని అంటారు. నేనా? నేనెందుకు చంపుతాను అని అంటుంది జీవంతో రాధిక. రాధిక, నేను నువ్వు చంపమని డైరెక్ట్గా అడగట్లేదు. ఇవాళ రాత్రి సూర్యప్రతాప్ జైల్లో ఉంటాడు. నా మనుషులు సూర్యప్రతాప్ని చంపడానికి బయలుదేరతారు. అప్పుడు సూర్యప్రతాప్ చనిపోయిన తర్వాత ఆ నింద నీ పైన వేసేస్తాను. అప్పుడు నువ్వు హ్యాపీగా జైల్లో కూర్చోవచ్చు, సరేనా అని అంటారు. నువ్వు నువ్వు ఇలా నన్ను ఇరికిస్తావు అనుకోలేదు అని అంటుంది గట్టిగా ఓ రాధిక. చూడు, నువ్వు అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా ప్రాబ్లమే. ఒకవేళ నేను చెప్పినట్టు చేయలేదనుకో, నీ బాబు నా దగ్గరే ఉన్నాడు, వాడి ప్రాణాలు గోల్లో కలిసిపోతాయి అని బెదిరిస్తాడు జీవన్. ఇంకా తప్పక ఏడుస్తూ కుప్పకూలిపోతుంది రాధిక. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. రౌడీలు సూర్యప్రతాప్పై అటాక్ చేయడానికి వస్తారు. సూర్యప్రతాప్ మాత్రం విరూపాక్షి గురించి ఆలోచిస్తూ ఉంటారు. నేను తప్పు చేశానని ఇన్ని సాక్ష్యాలు ఉన్నా ఆ విరూపాక్షి నన్నంత గుడ్డిగా ఎలా ఎలా నమ్మింది అంటే విరూపాక్షి విషయంలో నేను తీసుకుంది తప్పు నిర్ణయమా? విరూపాక్షి మంచిదా? లేకపోతే ఆ రోజు నా కళ్ళు నన్నే మోసం చేశాయా? ఈరోజు జరిగినట్టే విరూపాక్షిని ఆ రోజు కూడా ఎవరైనా పక్కాగా ప్లాన్ వేసి ఇరికించారా అని ఆలోచిస్తూ ఉంటారు సూర్యప్రతాప్. అదే టైంకి పోలీసులందరూ, చూడండి జీవన్ పంపించాడు కాబట్టి మీకు కేవలం పావు గంట మాత్రమే టైం ఉంది, త్వరగా వెళ్ళి వచ్చేయండి, లేకపోతే మా ఉద్యోగాలు పోతాయి అని చెప్పి ఇంకా కానిస్టేబుల్స్ పోలీస్ అందరూ ఆ స్టేషన్ నుండి బయటికి వెళ్ళిపోతారు. సూర్యప్రతాప్నైతే ఇంకా అలా రౌడీలు సూర్యప్రతాప్ ఉన్న సెల్లోకి వస్తారు. సూర్యప్రతాప్ని బయటికి తీసుకువస్తారు. రేయ్ ఎవర్రా మీరు అని అడుగుతారు సూర్యప్రతాప్. నువ్వు అది తెలుసుకునే లోపు పైకి పోతావు, హ్యాపీ జర్నీ అని చెప్పి సూర్యప్రతాప్ని కరెక్ట్గా ఇంకా కత్తితో పొడవబోతుంటే అప్పుడే ఒక చెయ్యి అడ్డుకుంటుంది. సూర్యప్రతాప్ అలా ఇంకా పైకి చూసేసరికి అక్కడ రాజు ఉంటాడు. రాజుని చూసి ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అయిపోతారు. ఇంకా రాజు అయితే వాళ్ళందరినీ బాగా పట్టుకొని కొడుతూ ఉంటాడనమాట. ఇంకా బాగా కొట్టి, రేయ్ ఎవర్రా ఎవర్రా మిమ్మల్ని పంపించింది అని చెప్పి ఇంకా గట్టిగా కొడుతూ ఉంటాడనమాట రాజు. ఇంకా వాళ్ళు తప్పించుకొని పారిపోతారు. అప్పుడే ఇంకా ఎస్ఐ వీళ్ళందరూ బయటికి నుండి లోపలికి వస్తే, ఏంటి సార్ మీరు మీరు కూడా అమ్ముడు పోతారని నేను అనుకోలేదు సార్. సీఎం గారు ఏదో నింద మోపబడి అరెస్ట్ చేసి జైల్లో ఉంటే తనకి ప్రొటెక్షన్ ఇవ్వకుండా మీరు తన్ని డబ్బులకి అమ్ముడుపోయి ఇలా ప్రాణాలపైకి తీసుకువస్తారని నేను అస్సలు అనుకోలేదు అని అంటాడు రాజు. అలాంటిదేమీ లేదు సార్ అని దబాయించేస్తూ ఉంటాడు ఎస్ఐ. వద్దు, మీరు ఏమి మాట్లాడద్దు. ఇప్పుడే ఈ విషయాన్ని డీజీపీ గారితో ఫోన్ చేసి మాట్లాడతాం. రేపే రేపే ఏదో ఒకటి చేసి కోర్టులో ఈ సంగతి తేలుస్తాను. పెద్దయ్యా, మీరేమి మీరేమి బాధపడకండి పెద్దయ్యా, మీకు నేనున్నాను, మిమ్మల్ని రక్షించడానికి నేనున్నాను పెద్దయ్యా అని అంటాడు రాజు. పాపం రాజుని పరిగెత్తుకుంటూ వస్తూ రాజుని హక్ చేసుకుంటారనమాట సూర్యప్రతాప్. రాజు, నేను నిన్ను చాలా అవమానించాను రాజు. నువ్వు నువ్వు నన్ను ఎన్నిసార్లు పెద్దయ్యా పెద్దయ్యా అని పిలిచినా నిన్ను పట్టించుకోకుండా నిన్ను దూరం పెట్టాను రాజు. కానీ నువ్వు మాత్రం అవేమీ మనసులోకి తీసుకోకుండా నన్ను ప్రాణాలకి తెగించి మరీ కాపాడావు. Thank you రాజు అని అంటారు సూర్యప్రతాప్. పెద్దయ్యా, మీరు నాకు thanks చెప్పడం ఏంటి పెద్దయ్యా, ఎప్పటికీ నేను మీ సేవకున్నే. మీరు మీరు రెస్ట్ తీసుకోండి పెద్దయ్యా, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి పాపం రాజు అక్కడే ఉంటాడు. ఇంకా సూర్యప్రతాప్ చాలా ప్రౌడ్గా రాజు వైపు చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. సూర్యప్రతాప్ని కోర్టుకు తీసుకువెళ్తారు. ఇంకలా కోర్టులో జడ్జి అయితే, సూర్యప్రతాప్ గారు, ఒక సీఎం హోదాలో ఉండి మీపై ఇలాంటి నింద మోపపడ్డం అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. కానీ చట్టానికి న్యాయానికి ఎలాంటి వాళ్ళు అతిథులు కాదు అని చెప్పడానికే మా ప్రయత్నం. మీరు మల్లెల మాధవి అలియాస్ రాధిక అనే ఈ అమ్మాయిని వేధిస్తున్నారని, తనతో మీరు రిలేషన్లో ఉన్నారని ఆవిడ నిందలు మోపింది. వాటిని మీరు ఏమని అడుగుతారు అని అంటారు జడ్జ్. చూడండి సార్, నేను ఎప్పుడూ అబద్ధం చెప్పలేదు. అబద్ధం చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు. అయినా ఈ మల్లెల మాధవి ఫేక్ అనే విషయం కూడా నాకు తెలీదు. ఎవరో కావాలనే పకడ్బందీగా ఇరికించి మమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చారు. అంతేకాని నేను ఎలాంటి తప్పు చేయలేదు అని అంటారు. Your honour, ఎవరైనా దొరికిపోయాక ఇలాంటివే చెప్తారు your honour. కానీ పాపం రాధిక చూసారా, సూర్యప్రతాప్ గారినే నమ్ముకొని ఎలా ఏడుస్తుందో అని అంటారు. ఇంకా మల్లెల మాధవి అయితే ఏడుస్తూ ఉంటుందన్నమాట రాధిక. ఇంకప్పుడే కరెక్ట్గా రాజు వీళ్ళందరూ అలా చూస్తూ ఉంటారు. ఇంకా కోర్టులో, సార్ మీ దగ్గర తను మీకు సంబంధం లేదని ఏదైనా సాక్ష్యాలు ఉన్నాయా అని అడుగుతారు. ఇంకా ఏమీ లేవని చెప్తాడనమాట సూర్యప్రతాప్. ఇటువైపు మల్లెల మాధవిని, చూడు మాధవి, నీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా అని అడుగుతారు. సార్ కావాలంటే చూడండి సార్, మేము కలిసి దిగిన ఫోటోలు చూడండి, ఈ రింగు చూడండి అని అప్పటికప్పుడు జీవన్ పుట్టించిన సాక్ష్యాలను తీసుకొచ్చి ఇంకా కోర్టులో సబ్మిట్ చేస్తుంది రాధిక.
నువ్విప్పుడు ఆయన నుండి ఏం కోరుకుంటున్నావు అని అడుగుతారు. సూర్యప్రతాప్ నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నారు. ఆయన నన్ను పెళ్లి చేసుకుంటారో చేసుకోరో నాకు తెలియదండి, కానీ నాకు ఒక కొడుకున్నాడు, వాడికి వాడి భవిష్యత్తుని ఆయనే చూసుకుంటానని మాటిచ్చాడు. కాబట్టి నా కొడుకు పేరుపై ఆయన ఐదు కోట్లు రాసి ఇవ్వమనండి, నేను వెళ్ళిపోతాను అని అంటుంది రాధిక. ఇంకా అలా సూర్యప్రతాప్ అయితే చూస్తూ ఉండిపోతాడు. ఇంకా రాజు కూడా అదంతా చూస్తూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సరైన సాక్ష్యాలు లేని కారణంగా సూర్యప్రతాప్ గారు తప్పు చేశారని నిర్ధారించబడుతూ అని అనేలోపు ఒక్క నిమిషం ఆగండి సార్ అని రూప గొంతు వినపడుతుంది. ఇంకా రాజు హ్యాపీగా చూస్తూ ఉంటాడు. రూప అలా ఇంకక్కడికి లోపలికి వస్తుంది. ఒక్కసారిగా రూపం చూసి షాక్ అయిపోతుంది మల్లెల మాధవి అండ్ జీవన్. ఇంకా మా రూప జడ్జ్ దగ్గరికి వచ్చి, సార్ మా నాన్నకి శిక్షని వేసే ముందు ఒక్కసారి ఈ వీడియోని చూడండి సార్ అని చూపిస్తుంది. ఇంకా వీడియో ప్లే చేసేసరికి ఏదైతే జీవన్ అండ్ మల్లెల మాధవి మాట్లాడుకుని ఉంటారో, జీవన్ నువ్వు చెప్పినట్టే నేను ఆ సూర్యప్రతాప్పై నిందలు వేశాను, ఇప్పటికైనా నాకు ఇస్తానన్న డబ్బు ఇస్తే నేను వెళ్ళిపోతాను అని అడగడం, సూ జీవన్ మాత్రం ఇవాళ రాత్రే చంపే ప్లాన్ చేసేశాను, కాబట్టి నువ్వు కోర్టులో నిందలు వేసిన తర్వాత సూర్యప్రతాప్కి జైలు శిక్ష పడిన తర్వాత నువ్వు హ్యాపీగా వెళ్ళిపో అని జీవన్ చెప్పడం, ఇంకా జీవన్ కూడా తన్ని బెదిరించి తన బాబుని చంపేస్తాను అని బెదిరించడం, ఇదంతా సీక్రెట్గా వీడియో తీసుకుంటుందన్నమాట రూపా. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతాడనమాట జీవన్. ఇంకా అది చూసి సూర్యప్రతాప్ కూడా అలా షాక్లో ఉండిపోతాడు. ఇంకా జడ్జ్ అంటే ఇదంతా కావాలని ఈ జీవన్ అనే వ్యక్తి సూర్యప్రతాప్ పరువు ప్రతిష్టలు తీయాలనే ఇదంతా చేశాడు అని అర్థమవుతుంది. కాబట్టి జీవన్ అనే ఈ వ్యక్తికి తగిన సాక్ష్యాలు సేకరించిన కారణంగా మూడేళ్ల జైలు శిక్ష విధించబడుతుంది అని కోర్టు డిక్లేర్ చేసి ఇంకా సూర్యప్రతాప్ని నిర్దోషిగా విడుదల చేస్తుంది కోర్ట్. ఒక్కసారిగా ఇంకా సూర్యప్రతాప్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రాజు రూప సూర్యప్రతాప్ దగ్గరికి వస్తారు. ఇద్దరిని హక్ చేసుకొని thank you thank you Roopa, ఇవాళ నువ్వు ఆ సాక్ష్యాన్ని తీసుకురాకపోతే నేను దోషిగా జైల్లో ఉండేవాణ్ణి అని అంటారు సూర్యప్రతాప్. నాన్న, మీపై ఎలా అయితే నిందపడిందో ఒకప్పుడు అమ్మపై కూడా అలానే నిందపడింది నాన్న. ఈ విషయాన్ని అర్థం చేసుకో నాన్న. నీకు ఈ విషయం చెప్పాలంటే మాకు ధైర్యం సరిపోలేదు నాన్న. కానీ ఒకటి మాత్రం నిజం, ఒకప్పుడు విజయాంబిక అత్తయ్యే కావాలని రాఘవకి డబ్బిచ్చి అమ్మని అలా ఇరికించమని చెప్పింది. రాఘవ అమ్మ చెప్పినట్టే నటించాడు. అది నువ్వు నిజమని నమ్మి అమ్మని అవమానించావు. కానీ ఇప్పుడు అలాంటి సిచ్యువేషనే నీకు కూడా వచ్చింది నాన్న అని అంటుంది రూప. ఒక్కసారిగా విజయాంబికనే అప్పట్లో విరూపాక్షి ఇరికించిందని తెలుసుకొని షాక్ అయిపోతారు సూర్యప్రతాప్. ఇంకా వెంటనే పాపం అలా తన దగ్గరికి వెళ్ళి ఇంకా విరూపాక్షి చేతులు పట్టుకుంటారు సూర్యప్రతాప్. విరూపాక్షి, ఇప్పుడే నిజం తెలుసుకున్నాను, నన్ను నన్ను క్షమించు విరూపాక్షి అని అడుగుతారు. సూర్య, నువ్వు ఎప్పటికైనా నన్ను అర్థం చేసుకుంటావని నాకు నమ్మకం ఉంది సూర్య, నమ్మకం ఉంది. నన్ను నన్ను ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు, అదే చాలు సూర్య అని సూర్యప్రతాప్ని క్షమిస్తారు విరూపాక్షి. ఇదంతా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు రాజు అండ్ రూపా. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.